హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా చనిపోయిన జంతువు ఉబ్బి పేలిపోయిన వీడియో చూసారా? అసలు ఇది ఎందుకు జరుగుతుందో తెలుసా? ఈ వింత రహస్యాన్ని తెలుసుకుందాం. జంతువు చనిపోయిన తరువాత శరీరంలో బ్యాక్టీరియా పని మొదలు పెడతాయి. అవి మాంసాన్ని కుళ్ళించి మిథేన్, హైడ్రోజన్ సల్ఫైడ్ లాంటి వాయువులను విడుదల చేస్తాయి. ఆ వాయువులు శరీరంలో చిక్కుకుంటే ఒత్తిడి పెరిగి శరీరం బెలూన్లాగా ఉబ్బుతుంది. చివరికి చర్మం తట్టుకోలేక పేలిపోతుంది. మీరు తిమింగలం పేలిన వీడియోలు చూసి ఉంటారు కదా. ఏనుగు, తిమింగలం లాంటి పెద్ద జంతువుల్లో ఈ పేలుడు చాలా శక్తివంతంగా ఉంటుంది. ఎందుకంటే వాటి శరీరంలో టన్నుల కొద్ది వాయువులు చేరతాయి. రెండు వేల నాలుగులో తైవాన్లో ఒక తిమింగలం రోడ్డుపై పేలి దాని శరీర భాగాలు చెల్లా చెదురయ్యాయి. అయితే చిన్న జంతువుల్లో ఇది అంత డేంజర్ కాదు. కేవలం చిన్న చప్పుడు లేదా చిట్లడంతో సరిపోతుంది. చనిపోయిన జంతువులు, ముఖ్యంగా ఏనుగు వంటి పెద్ద జంతువులు ఉబ్బి కొన్నిసార్లు పేలడానికి కారణం జంతువు చనిపోయిన తర్వాత శరీరంలోని బ్యాక్టీరియా మరియు ఎంజైమ్లు కణజాలాన్ని విచ్ఛిన్నం చేయడం ప్రారంభిస్తాయి. ఈ ప్రక్రియలో methane, hydrogen sulphide, carbon dioxide లాంటి వాయువులు ఉత్పత్తి అవుతాయి. ఈ వాయువులు శరీరం లోపల చిక్కుకొని ఒత్తిడి పెరుగుతుంది. దీనివల్ల శరీరం ఉబ్బుతుంది. పెద్ద జంతువుల విషయంలో ఈ వాయువు పరిమాణం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒత్తిడి చాలా ఎక్కువైతే శరీరం యొక్క చర్మం లేదా బలహీనమైన భాగాలు తట్టుకోలేక అవి చిట్లి పేలవచ్చు. సాధారణంగా వేడి వాతావరణంలో ఈ ప్రక్రియ వేగంగా జరుగుతుంది. ఎందుకంటే బ్యాక్టీరియా వృద్ధి వేగవంతం అవుతుంది. అందుకే ఏనుగు వంటి పెద్ద జంతువులు ఉబ్బి కొన్నిసార్లు పేలిపోతాయి. ప్రకృతిలో ఇలాంటి వింతలు ఎన్నో ఉన్నాయి. మీకు ఇలాంటి కథలు తెలిస్తే కామెంట్లో షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.